Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఇరవై ఈ పన్నెండవ తేదీ పన్నెండవ నెల ఇరవై నాలుగవ వత్సరం పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు అయింది. చాలా బాగుంది తేదీ పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు. ప్రియులారా, ఈ గురువారం దినంలో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతిని మహిమాన్వితిని పరిశుద్ధుడైన నా ప్రియుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభములు. ప్రియులారా, క్రీస్తు జనన విధానం ఎట్లనగా మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మత్తయి గారు ఈ క్రీస్తు జనన విధానం ఎట్లనగా అని సంబోధిస్తూ వివరించారు. మనము ఆ క్రీస్తు జనన విధానమును గురించి తెలుసుకోవాలంటే ఒక పది అంశాలను వివరంగా తెలుసుకోవాలనుకున్నాం. వారిలో మొదటిది యేసు క్రీస్తు వారు, రెండోది తల్లి అయిన మరియా, మూడవది యోసేపు తదితరాలు. అయితే యేసుక్రీస్తు వారి గురించి కొన్ని దినాలు ధ్యానం చేసుకున్నాం. అంటే యేసుక్రీస్తు పుట్టు గురించే, వారి గురించి అంటే ఇక అలాగే తల్లి అయిన మరియ గురించి నిన్నటి దినం నుంచి ధ్యానం చేసుకుంటున్నాం. ప్రియులారా, లూకా గారు మరియ గురించి, తల్లి అయిన మరియ గురించి చాలా చక్కగా రచిస్తారు. మరియా అంటే హెచ్చైనా అని అర్థం. హెచ్చైనా అంటే గొప్పది అని అర్థం. ఈ మరియా ప్రియులారా, యేసు తల్లి అయిన మరియా, ఈమె గురించి బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఒకటో అధ్యాయము పదహారో వచనం, రెండవ అధ్యాయము పదకొండవ వచనం, పన్నెండవ అధ్యాయము నలభై ఆరో వచనం, పదమూడవ అధ్యాయము యాభై ఐదవ వచనంలో మత్తయి గారు మరియ గురించి, యేసు తల్లి అయిన మరియ గురించి ప్రస్తావిస్తారు. అలాగే లూకా, వైద్యుడైన లూకా గారు ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనం, ముప్పై తొమ్మిదో వచనం, నలభై ఆరో వచనం, యాభై ఆరో వచనం ఒకటో అధ్యాయంలో. అలాగే రెండవ అధ్యాయంలో నాలుగో వచనం, ఐదో వచనం, అలాగే పదహారవ అధ్యాయంలో పంతొమ్మిదో వచనం, ముప్పై నాలుగో వచనం, సారీ ముప్పై నాలుగో వచనం, నలభై మూడవ వచనం, నలభై ఎనిమిదో వచనం. ఈ వచనాలన్నిటిలో మరియ గురించి ప్రస్తావిస్తాడు వైద్యుడైన లూకా గారు. యోహాను గారు రెండవ అధ్యాయం ఒకటో వచనం, ఐదో వచనం, పన్నెండవ వచనం, పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. అంటే బైబిల్లో యేసు తల్లి అయిన మరియ గురించి ఇక్కడ ప్రస్తావించబడింది ప్రియులారా, బైబిల్ అంతట్లో యేసు తల్లి అయిన మరియ గురించి. కాబట్టి ఈమె గుణాతిశయములు ఎందుకు యేసుక్రీస్తు తల్లిగా మరియ ఎంపిక చేయబడింది? యేసు క్రీస్తు తల్లిగా మరియ ఎంపిక చేయబడడానికి ఆమెలో ఉన్న గుణగణాలు ఏమిటి? ఆ రెండు గుణగణాలు గబ్రియేలు దూత చెప్తుంది. దయాప్రాప్తురాలా అంటే దేవుని దయను పొందడానికి అర్హురాలా, నువ్వు దేవుని దయను పొందిన దానవు. రెండవది, నీవు దేవుని కృప పొందితివి అని గబ్రియేలు దూతే ఆమెలో ఉండే గుణాచ ఆమె పొందిన పరిస్థితిని చెప్తుంది. సరే ప్రియులరా, ఈమెలో ఉన్న గుణాతిశయములు ఏంటనగా లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో సమర్పణ, తను తాను దేవునికి సమర్పించుకుంటుంది, తన శరీరాన్ని, తన మనసును, తన ఆత్మను. ఒక సమర్పణ జీవితము కలిగింది మరియ తల్లి.
ప్రియులారా, మనకు కూడా సమర్పణ అనేది లేకపోతే, సంపూర్ణ సమర్పణ ఉండాలి. మనము దేవుని యందు భక్తి గల వారముగా జీవించలేం. సమర్పణ కలిగిన జీవితం ఉండాలి. ఏమండి? సమర్పణ కలిగిన జీవితం. మరియలో ఉన్న గుణాతిశయాల్లో మొదటి గుణాతిశయం ఏంటనగా సమర్పణ. అంటే దీని గురించి వివరించుకోవడానికి మనకి సమయం లేదు కాబట్టి మీకు ఆ వచనాలు చెప్పి నేను ముందుకెళ్తాను. రెండవది విశ్వాసము, భక్తి. దేవుని యందు గొప్ప విశ్వాసం ఉంది, ఆయన యందు భయభక్తులు కలిగిన ఒక ఒక కన్యక మరియా. లూకా సువార్త ఒకటవ అధ్యాయము చూడండి, నలభై నుంచి యాభై ఐదు వచనాల్లో ఆమె ఆమెకు ఏం భక్తి ఉందో, ఎంత గొప్ప విశ్వాసం ఉందో మీకు అక్కడ చక్కగా ఎలిజబెత్ అమ్మ గారు చెప్తారు. అలాగే ఈమె కూడా అక్కడ ప్రస్తావిస్తారు విశ్వాసము, భక్తి. మూడవదిగా ఆత్మీయ మనస్సు. శారీరక మనస్సు ప్రకారం మరియమ్మ నడవదు. లూకా సువార్త రెండవ అధ్యాయం యాభై ఒకటో వచనములో ఆత్మీయ మనస్సు కలిగిన దానిగా ఈమె జీవిస్తూ ఉంది. నాలుగవదిగా మాతృగ్రహింపు, అంటే తల్లి యొక్క బాధ్యతను గ్రహిస్తుంది కనాను వివాహంలో. ఏమండి? యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము, యోహాను సువార్త రెండవ అధ్యాయము మూడు నుంచి ఐదు వచనాలు. తల్లి ప్రేమ యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. కాబట్టి ఈ మంచి గుణగణములు వచనాధారంగా ఉన్నాయి. ఒకటి సమర్పణ, రెండు విశ్వాసము భక్తి, మూడు ఆత్మీయ మనస్సు, నాలుగు మాతృగ్రహింపు, ఐదు తల్లి ప్రేమ. ఈ ఐదుటితో పాటు గబ్రియేల్ దూతే చెప్తుంది, దయాప్రాప్తురాలా, దేవుని దయ పొందిన దానవు. రెండవది దేవుని కృప పొందిన దానవు. అలాగే ఎలిజబెత్ అంటుంది, నీవు స్త్రీలందరిలో ధన్యురాలవనబడుదువు అని. కాబట్టి ప్రియులారా, ఇంత గొప్ప యేసు తల్లిగా మారడానికి ఉండే అర్హతలు ఇవి. అందరూ లోకంలో ఉన్నారు. నేను చెప్పాను, ఎంతోమంది ఎదురు చూస్తా ఉన్నారు యేసు తల్లిగా మారాలని. కన్యకలు వివాహాలు మానేశారు. కానీ మరియనే ఎందుకు అనుకున్నాడు? యేసు తల్లిగా మారడానికి ఈమెలో ఉండే గుణాతిశయాలు ఏంటి అనేది మనం తెలుసుకున్నాం. మనం కూడా ఆ ప్రభు శిష్యులుగాను, ఆ ప్రభు విశ్వాసులుగాను, ఆ ప్రభు సేవకులుగాను దేవుణ్ణి ఎన్నుకోవడానికి కారణం, దేవుడు ఎన్నుకోవాలంటే కొన్ని పరిస్థితులు, కొన్ని గుణాతిశయాలు మనం కలిగి ఉండాలి. కాబట్టి ప్రియులారా, అలాంటి గుణాతిశయములు, భయభక్తులు కలిగి, విశ్వాసము కలిగి, సమర్పణ జీవితము కలిగి ఆ దేవదేవునిలో మనము కొనసాగుదము గాక. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.